హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to మన ఛానల్ srikakulam telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతకు ముందు అయితే లగేజ్ ప్యాకింగ్ చేసిన వరకు కూడా చూపించాను కదా. లగేజ్ ప్యాకింగ్ చేసిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాము, అసలు అహ్మదాబాద్ ఎలా చేరుకున్నాము, ఏంటి ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసేయండి. మేమైతే ఇంతకు ముందు లగేజ్ చూపించాను కదా సర్దేసినవి. ఇంకా సంక్రాంతి పిండి వంటలు కొన్ని, బట్టలు కొన్ని, కొంచెం కొంచెం లగేజ్ అయితే సర్దుకున్నాం అనమాట. అంటే పిల్లలతో వెళ్తున్నాం కదా, ఎక్కువ లగేజ్ అయితే తీసుకుని వెళ్ళాం కాబట్టి కొన్ని బట్టలు కొన్ని పిండి వంటలు సర్దేశామన్నమాట. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఏంటనేసి అంటే Puri to Ahmedabad train reservation చేసుకున్నాం కదా, ఆ ట్రైన్ వచ్చేసి రూట్ మార్చేశారనమాట. srikakulam నుంచి వెళ్లకుండా అది ఒరిస్సా సైడు టిట్లాగర్ ఆ సైడ్ నుంచి రూటు చేంజ్ చేసి వెళ్ళిందనమాట. ఇంకా మేము ఆ ట్రైన్కి వెళ్ళాలనుకుంటే కనుక ముందుగానే రెడీ అవ్వాలని చెప్పేసి తొందరగానే తెల్లవారు రెడీ అయిపోయాము. ఎందుకంటే ఇంకా ఆ ట్రైన్ కాకుండా అహ్మదాబాద్ వెళ్ళడానికి వేరే ట్రైన్ లేవన్నమాట, దానికే వెళ్ళాలి. ఈ వేరే ఇంకేమైనా స్పెషల్ ట్రైన్స్ ఉన్నా కానీ రిజర్వేషన్లు దొరకవన్నమాట. నైట్ 11 గంటలకి ట్రైన్ ఎక్కాల్సిన వాళ్ళము ఉదయమే 10 గంటలకు బయలుదేరిపోయి తిలా రైల్వే స్టేషన్కి వచ్చాము. తిలా రైల్వే స్టేషన్లో ఇంటర్సిటీ ఎక్కామన్నమాట. ఎక్కేసి విజయనగరంలో దిగాము. విజయనగరంలో మేము దిగేసరికి సాయంత్రము 3, 3:30 అయింది. ఇంటర్సిటీ కూడా లేట్గా వచ్చిందనమాట. ఇంకా మాకు ట్రైను వేరే రూట్లో రావడం వల్ల ఆ రూట్కి అంటే ఆ ట్రైన్కి వెళ్ళడానికి అని చెప్పేసి ఇవన్నీ మారాల్సి వచ్చింది. ట్రైన్ వచ్చేసి టిట్లాగర్ వెళ్తుంది కదా, ఆ టిట్లాగర్ వెళ్ళడానికి అంటే ఆ రూట్లో వెళ్తుంది కదా, టిట్లాగర్ వరకు మేము వెళ్ళడానికి అని చెప్పేసి విజయనగరం వచ్చాము. విజయనగరంలో ఇంకొక ట్రైన్ ఎక్కేసి టిట్లాగర్లో దిగామన్నమాట. ఇంకా విజయనగరం వచ్చేసరికి 3 అయిందని చెప్పాను కదా. వేరే ట్రైన్ వచ్చేసి 6 గంటలకు వస్తుంది అనమాట. ఆ ట్రైన్ కోసం అని చెప్పేసి 3 గంటల నుంచి 6 గంటల వరకు కూడా రైల్వే స్టేషన్లోనే వెయిట్ చేసాము. ఇంకా పిల్లలతో రైల్వే స్టేషన్లో వెయిట్ చేయాలంటే చాలా కష్టం అండి. ఎప్పుడైనా సరే ఇలా మనకి ట్రైన్స్ ఆ రూట్ మారినప్పుడు కానీ, ట్రైన్స్ క్యాన్సిల్ అయిపోయినప్పుడు కానీ పిల్లలతో వెళ్ళమంటే చాలా కష్టము. అసలు రైల్వే స్టేషన్లో వెయిట్ చేయడం అంటే చాలా కష్టం అనమాట. పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు, చెప్పిన మాట వినరు, ట్రైన్స్ వస్తూ ఉంటాయి. చాలా కష్టపడ్డామన్నమాట ఆ 2-3 గంటలు ఉండడం. ఇంకెప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉన్నాము. ఇంకా వచ్చినవన్నీ కొంటూ ఉంటే పిల్లలకి తినడానికి ఎక్కువ ఇస్తూ ఉంటేనే అలా ఉంటారనమాట, లేకపోతే అటు ఇటు వెళ్ళిపోతూనే ఉంటారు. ఇంకా ఎలాగో రూట్ మారింది కాబట్టి ఇంక లగేజ్ కూడా చాలా తక్కువే తీసుకున్నామన్నమాట. లైట్గా ఉండేటట్టు కొన్ని బట్టలు, పిండి వంటలు కొన్ని కొన్ని కొంచెం వేసి పెట్టేసుకొని వచ్చేసాము. విజయనగరంలో 6 గంటలకి ట్రైన్ ఎక్కేసి టిట్లాగర్ అయితే వచ్చేసామన్నమాట. టిట్లాగర్ వచ్చేసరికి నైట్ 12 గంటలు అయింది. చూడండి, 12 గంటలకి ఎవ్వరూ లేరనమాట. ఎవరైతే ట్రైన్ల కోసం వెయిట్ చేస్తారో అలాంటి వాళ్ళే ఉన్నాము. మేమైతే అక్కడ కూర్చున్నాము. 12 గంటలకి పిల్లలతో బయట చలి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అసలు ఈసారి ఎందుకు వెళ్ళామా, అసలు పండగకి ఎందుకు అబ్బా ఊరు వెళ్ళామా అనమాట. 10 డేస్ లీవ్కి నరకం అయితే చూసాము. ఇంక 3 రోజులు జర్నీ అంటే పిల్లలతో స్నానాలు లేవు, పిల్లలు ఒక దగ్గర కూర్చోలేరు, ఇవన్నీ చాలా ప్రాబ్లం అనమాట. చాలా ఇబ్బంది అయిపోయాము. ఇంక 11-12 గంటలకి అంటే నైట్ 12 గంటలకి ట్విట్లాగర్లో దిగాము. మళ్ళీ మా ట్రైన్ వచ్చేసి అంటే పూరి నుండి అహ్మదాబాద్ వెళ్ళే ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ వచ్చేసి ఉదయం 5 గంటలకు వచ్చిందనమాట. అంటే 12 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు ఈ టిట్లాగర్ రైల్వే స్టేషన్లోనే ఉండిపోయామన్నమాట పిల్లల్ని తీసుకొని. బాగా చలి అయితే విపరీతంగా ఉంది, చల్లగా ఉంది, బయటికి వెళ్ళడానికి లేదు. ఆ చుట్టుపక్కల ఎవరూ లేరనమాట, మాలాగా ఎవరు అక్కడక్కడ ఉన్నారు నైట్ 12 అంటే. ఇంక ఉదయం 5 గంటల వరకు అక్కడే ఉన్నాము. ఉదయం 5 గంటలకి బ్రష్లు అవి చేసేసి ట్రైన్ ఎక్కేసామన్నమాట, పూరి టు అహ్మదాబాదు. ఆ ట్రైన్ ఎక్కేసిన తర్వాత వెళ్ళగానే పడుకుడిపోయాము. ఇంకా నైట్ అంతా నిద్ర లేదు కదా, పిల్లలకు కూడా బాగా నిద్ర వచ్చిందనమాట. ట్రైన్ ఎక్కేసి పడుకొని ఉదయం మళ్ళీ 9 గంటలకు లేచామన్నమాట. అప్పటి వరకు పడుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే రిజర్వేషన్ అహ్మదాబాద్ వరకు ఉంది కాబట్టి రిజర్వేషన్లు తీసుకున్నామన్నమాట. ఈ ట్రైన్కి ఏదైతే రిజర్వేషన్ తీసామో ఆ రిజర్వేషన్ డబ్బులు, ఇంకా ఈ టిట్లాగర్ వరకు వచ్చిన ఎక్స్ట్రా అమౌంట్ మొత్తం ఎక్స్ట్రా డబుల్ డబుల్ ఛార్జీలు, డబుల్ డబుల్ రిజర్వేషన్లు అయిపోయావన్నమాట. ఇంకా డబుల్ డబుల్ రిజర్వేషన్లు అవ్వడమే కాకుండా అసలు మనసుకి తృప్తి లేదనమాట. ప్రశాంతంగా వెళ్ళాము అనిపించలేదు, చాలా ఇబ్బంది పడి వెళ్ళామన్నమాట. ఎందుకు వచ్చామురా దేవుడా అనిపించేటట్లుగా వెళ్ళాము. అంత కష్టమైపోయింది పిల్లలతో. అన్నిటికంటే కూడా బాత్రూమ్ల ప్రాబ్లం ఎక్కువ అనమాట. అంటే ట్రైన్లో వాష్రూమ్స్ ఉంటాయి కానీ నీట్గా ఉండవన్నమాట. ఈ బాగా ఇవేంటి కిల్లీలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నవిలేసి ఊసేసి బాత్రూమ్కి వెళ్ళినా సరిగా వాటర్ వేయకపోవడం, ఈ బాత్రూముల ప్రాబ్లము. పెద్దవాళ్ళమైతే కొంచెం నీట్గా ఉండడానికి ట్రై చేస్తాము. చిన్నపిల్లలు అయితే మాట మాటకి వాష్రూమ్కి వెళ్ళాలనేసి అంటే వాళ్ళని తీసుకొని వెళ్ళాలంటేనే కష్టం. వాళ్ళు నీట్గా ఉండరు, ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తుంటారు ఇలాగనమాట. ఈ పిల్లలతో వెళ్ళామంటే అదే ప్రాబ్లం, వాష్రూమ్ ప్రాబ్లం ఎక్కువ. ఇంకా మార్నింగ్ ఏదో ఒకటైతే తిన్నాము. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి ట్రైన్లోనే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ ఇంట్లో నుంచి తీసుకురాలేదు. ఎందుకంటే మార్నింగే మేము బయలుదేరిపోయాం కదా, తెల్లవారే బయలుదేరిపోయాం కాబట్టి ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకున్నా కానీ మేము ఈ జర్నీ మొత్తం చేసేసరికి అవన్నీ కూడా చెడిపోతాయి, స్మెల్ వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి మరి ఇంకేం తీసుకురాలేదు, అలా లగేజ్ పట్టుకుని వచ్చామంతే. అటు నుంచి వచ్చేటప్పుడు మాత్రం అన్నీ ఆ ట్రైన్లో ఆర్డర్ చేసుకున్నవే. మధ్యాహ్నం అయితే నార్మల్గా రైసు, పప్పు అవన్నీ ఆర్డర్ చేసాము. నైట్కి అయితే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇది బయట నుంచి అనమాట. ఎవరో వేరే అతను ఒక పేపర్లో ఆ ఫోన్ నెంబర్ ఇచ్చారనమాట హోటల్ది. ఆ హోటల్కి ఫోన్ చేసి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని నైట్ తిన్నామన్నమాట. అంటే ఫుడ్ అయితే మంచిదనే తిన్నాము, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇంకా మనం అనుకునే టేస్ట్ అయితే రాదు. ఏదో ఒకటి తిన్నామా లేదా అన్నట్లుగా తిన్నామన్నమాట. ట్రైన్ జర్నీ అంటే మరి అలానే ఉంటుందిలేండి. మొత్తానికి ఉదయం 6 గంటలకైతే అహ్మదాబాద్లో దిగిపోయామన్నమాట. ఇదిగోండి మేము వచ్చే ట్రైన్ ఇదే, పూరి టు అహ్మదాబాదు. ఈ ట్రైన్కి రావడానికి అని చెప్పేసి చాలా దగ్గరలో చేంజ్ అయ్యి చేంజ్ అయ్యి మా ట్రైన్లు, బస్సులు, ఆటోలు మారి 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 దీనికి వచ్చామన్నమాట. మొత్తానికి అహ్మదాబాద్ అయితే వచ్చేసాము. అహ్మదాబాద్ రైల్వే స్టేషన్కి ఉదయము 6 గంటలకు వచ్చేసిన తర్వాత బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకున్నామన్నమాట. క్యాబ్ బుక్ చేసుకుంటే ఒక అరగంట తర్వాత ఒక 15 నిమిషాలకి ఒక అరగంటకి క్యాబ్ అయితే బుక్ అయింది. కానీ ఆ క్యాబ్ అతను వచ్చిన తర్వాత ఏమన్నారంటే, నా క్యాబ్ కాదు వేరే వాళ్ళకి చేంజ్ చేశాను, ఏవేవో కథలు చెప్పాడనమాట. మొత్తానికి అతన్ని కూడా క్యాన్సిల్ చేసేసి ఇంక టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళిపోదాం, ఎప్పటికి ఇంటికి వెళ్ళిపోదాంరా బాబు అన్నట్లు అనిపించింది అనమాట. 3 రోజులు జర్నీ అయిపోవడం. ఇంక సరే అని చెప్పేసి ఒక ఆటో మాట్లాడేసుకుని ఆటో మీద అయితే మొత్తానికి సిఎస్ఎఫ్ క్వార్టర్స్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి మా సిఎస్ఎఫ్ క్వార్టర్స్ చాలాసార్లు మీకు చూపించాను కదా. మెయిన్ అయితే గేట్ ఉంటుంది, గేట్ దగ్గర డ్యూటీ చేస్తూ ఉంటారనమాట. ఎవ్వరు లోపలికి వెళ్ళడానికి లేరు. ఎవరైనా వచ్చారనేసి అంటే అక్కడ అడ్రస్ అవన్నీ కూడా రాసేసి ఫోన్ నెంబర్లు అన్నీ రాసి లోపల పంపిస్తారనమాట. మేము వస్తే కనుక మాకు డైరెక్ట్ పంపించేస్తారు. మొత్తం మీద ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లీనింగ్లు అన్నీ అయ్యాయి. డస్ట్ అంతా కూడా తుడిచేసి, ఒత్తేసి, కడిగేసి అన్నీ చేసి స్నానాలు అన్నీ చేసేసి ఇంకా వంట చేశాను. ఇంకా సింపుల్గా వంట అంటే ఏముంటుంది, సాంబార్ చేశాను. మా గార్డెన్ ఉంది కదా, గార్డెన్లో కూరగాయలు అన్నీ తెచ్చేసి, వంకాయలు అవన్నీ ఏ కూరగాయలు ఉంటే అవన్నీ తెచ్చేసి పప్పులో వేసేసి <laughs> సాంబార్ చేశాను అనమాట. ఇంకా ఊరు నుంచి అప్పడాలు తీసుకుని వెళ్ళాము కొనేసి. ఆ అప్పడాలు కొన్ని వేపుడు చేశాను, ఫ్రై చేశాను. అప్పడాలు ఫ్రై, సాంబార్ చేసేసి వేడి వేడి అన్నం పిల్లలకు కొంచెం తినిపించేసి మేము తినేసి ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకున్నాం అనమాట. పడుకున్నాం ఇంక సాయంత్రం వరకు కూడా. ఇలా జరిగింది. మొత్తానికి 3 రోజులు జర్నీ అయిందనమాట. ఒక రోజులో అంటే ఒక రోజు ఒక హాఫ్ డే అవ్వాల్సింది, అలాంటిది 3 రోజుల వరకు కూడా ట్రైన్లోనే పిల్లలతో బాగా ఇబ్బంది పడ్డాము. ఒకే ట్రైన్లో ఉండిపోయినా పర్లేదు కానీ అటు ఇటు తిరిగి బాగా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇలా జరిగింది మా జర్నీ. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.